బొర్లా పడినందుకు బొబ్బట్లు వేస్తారు కదా, ఇప్పుడైతే కనుక మేము బొబ్బట్లు వేస్తున్నాము.
Bhagyasri ఇప్పుడు బొబ్బట్టు చేసింది. అది దీన్ని ఏమంటారో మరి, బొబ్బ ఇదిగో నేను చేసిన బొబ్బట్టు. సో ఒక బొబ్బట్టు అయితే కాల్చుకొచ్చాను అనమాట. చూడడానికి అయితే బాగానే ఉంది మరి.
ఇప్పుడు పన్నెండింటికి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఏడున్నర అయింది. మొహాలు చూసారా పీకిపోయి ఉండే.
అమ్మా, మమ్మీ మమ్మీ చూస్తుందా? అమ్మా అమ్మా పడిపోయాడు. ఆ, పడుతుంది.
సో చూశారు కదా, మా బొడ్డగడ అయితే తిరగబడ్డాడు, అంటే బోర్లా పడ్డాడు అనమాట.
బోర్లా పడ్డాడు అనమాట. బోర్లా పడినందుకు బొబ్బట్లు వేస్తారు కదా, ఇప్పుడైతే కనుక మేము బొబ్బట్లు వేస్తున్నాము. ఫస్ట్
బోర్లా పడ్డప్పుడు బొబ్బట్లు పంచుతారనమాట అందరికి. సో దానికోసం ఆల్రెడీ శనగపప్పు.
ఇక్కడైతే పచ్చనిపప్పు పచ్చనిపప్పు అయితే కనుక నానబెట్టాం అనమాట. ఒక అరగంట సేపు నానబెట్టేసాం. ఇప్పుడు పచ్చ ఇప్పుడు ఏం చేస్తామంటే బొబ్బట్లు చేస్తాం అనమాట.
సో ఈ ప్రాసెస్ అంతా ఎలా చేస్తాం ఏంటనేది చూసేయండి. ఫస్ట్ అయితే పచ్చిశనగపప్పుని కుక్కర్లో వేసి ఉడకబెట్టేద్దాం. ముప్పావు కేజీ పచ్చిశనగపప్పు అంటే కేజీ గోధుమ పిండితో చేస్తున్నాం అనమాట. సో దానికి తగ్గట్టు ముప్పావు కేజీ పచ్చిశనగపప్పు అయితే నానబెట్టింది. సో తనకు వేరే ఛానల్ ఉంది కదా, ఛానల్లో పెట్టుకోవడానికి వీడియో అయితే తీసుకుంటుంది అనమాట.
రెండు పని అయిపోతాయి కదా అందుకని చూడండి
సో యాక్చువల్గా ఫస్ట్ ఈ కుక్కర్ పెట్టాం, కానీ ఇది సరిపోయేలా లేదు. అంటే కొద్దిగా ఎస్టిమేషన్స్ అన్ని బాగా ఎక్కువ వేసింది అనమాట. సో అందుకే ఏం చేసామంటే మళ్ళీ డేషియాకి మార్చాం అనమాట.
మార్చాం అనమాట. అందులో ఏంటంటే వాటర్ మన కుక్కర్లో వాటర్ అనేది ఎక్కువ పోస్తే గబుక్కున పేలిపోవడం అలాంటివి ఏవో జరుగుతూ ఉంటాయి కదా, అందుకని భయం వేసి. అయినా
అంటే యాక్చువల్గా పెద్ద కుక్కర్ ఉంటే పెట్టుకోవచ్చు, ఇది బాగా చిన్నదనమాట.
చిన్నది మొత్తానికి ఇంకా పప్పే సరిపోయింది, ఇంకా వాటర్ పోయడానికి ప్లేస్ లేదు, ఇంకా అందుకని వేరే దాంట్లోకి అయితే మార్చేసాం అనమాట.
సో ఇందుట్లో ఉడికాక నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. సో ఆ పప్పులో కొద్దిగా పసుపును కొంచెం ఉప్పు లైట్గా అనమాట.
వేసి కలిపేసి మూత పెట్టేస్తే ఇక అదైతే ఉడికిపోతుంది. సో పక్కన మన పప్పు అయితే ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ మనం గోధుమ పిండితోనే చేసేది బాయ్. గోధుమ గోధుమ పిండితో అయితే చేస్తాం అనమాట.
గోధుమ పిండిది.
bobbatlu మైదా కానీ గోధుమ పిండితో చేస్తారు కదా, గోధుమ పిండి అయితే ఇంకా బాగా సాఫ్ట్గా వస్తాయి అంట.
అందుకని గోధుమ పిండితో చేస్తున్నాం. కేజీ గోధుమ పిండి అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నాం, ఎలా వచ్చిందో
స్టార్టింగ్ స్టార్టింగే బాగా హెవీగా స్టార్ట్ చేసింది.
కానీ ఎన్ని వస్తాయో తెలియదు కేజీకి. కాకపోతే చేద్దాం, ఒకవేళ ఉంటే ఉంటేలే అని. పిండి మాత్రం బాగానే ఎక్కువే వచ్చింది.
కొడుకు కోసం కష్టపడుతుంది అనమాట. సో మీకు ఒక విషయం చెప్దాం అనుకున్నాం. యాక్చువల్గా బొడ్డోడికి ఇప్పుడు ఫోర్త్ మంత్ అనమాట.
ఇంకా వన్ వీక్లో ఫిఫ్త్ మంత్ వస్తుంది.
అంటే థర్టీన్త్కి ఫిఫ్త్ మంత్ వస్తుంది. యాక్చువల్గా చాలామంది ఫిఫ్త్ మంత్లో బోర్లు పడతారు కదా, మా బొడ్డాగాడు కొద్దిగా కంగారు పడి ఫిఫ్త్ మంత్ రాకముందే వన్ వీక్ ముందే బోర్లు పడ్డాడు అనమాట.
కాకపోతే ఏంటంటే
ఉప్పేసి
ఎక్కువ ఉప్పు కొంచెం వేస్తున్నాం, చిటికె.
కొంచెం అంటే మన పైన కొంచెం ఉప్పు ఉప్పుగానే ఉండాలి.
ఉప్పు వేసేసిన తర్వాత కలిపేసేయాలి. అసలు పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది అనమాట ఎక్కువ కష్టం కూడా.
చపాతీ పిండి కలపాలి. చపాతీ పిండి ఉప్పు కొద్దిగా పట్టిద్దేమో అనుకుంటున్నా ఇంకా.
పట్టిద్దా?
అంటే పైన లేయర్ మనకి కొంచెం ఉప్పు ఉప్పుగా తగిలి లోపల తీయగా ఉంటుంది కాబట్టి అప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది.
ఏదో చేసేస్తున్నావు, లాస్ట్కి ఎలా వస్తాయి అనేది చూసి చెప్పాలన్నమాట.
మా బుడ్డగాడి కోసం చెప్పలేనమాట.
borla padithe bobbatlu, గడప దాటితే గారెలు,
అడుగులేస్తే అరిసెలు.
ఇంకే తెలుసు.
సో పప్పు పొంగిపోతుంది.
అయితే మేము ఫోర్త్ మంత్ లాస్ట్లో అయితే కనుక ఇప్పుడు వన్ వీక్ ఉందని బోర్లా పడ్డాడు. కాకపోతే ఏంటంటే ఎక్కువ సార్లు మేము కింద కానీ లేదనుకుంటే పరుపులేసి కానీ లేదనుకుంటే బంతేసి కానీ లేదంటే మంచం మీద అయినా సరే ఎక్కువ పడుకోబెడితే త్వరగా బోర్ల పడేవాడు. మేము ఏం చేసామంటే ఉంటే నెట్లో ఉంచాము, లేదంటే ఉయ్యాల్లో అనమాట. బయట వేసింది కూడా ఎక్కువ సార్లు ఏమి వేయలే, ఓన్లీ ఒక మూడు సార్లు వేసాను అనమాట. మూడు సార్లు నాలుగు సార్లు వేసాము బయట అయితే మామూలుగా పడుకోబెట్టాం. అంటే బోర్లా పడ్డానికి ప్రిపేర్ చేయడానికి అయితే కనుక ఒక మూడు నాలుగు సార్లు వేసాం, అంతకుమించి ఎక్కువ సార్లు వేయలేదనమాట. అదే ఫోర్త్ మంత్ స్టార్టింగ్లో నుంచి కొంచెం అంటే పద్దాక నెట్లో కానీ లేదనుకుంటే ఉయ్యాల్లో ఉంచుకోకుండా మామూలుగా వేస్తే కనుక తెలిస్తే ఎప్పుడో బోర్ల పడేవాడు.
సో మన పప్పు కూడా ఉడికిపోయింది అనమాట. అంటే నానబెట్టాం కదా, నానబెట్టడం వల్ల కొంచెం త్వరగా ఉడికిపోయినట్టుంది. ఇదిగో
ఇంకొంచెం ఉడికితే బాగుంటుంది అంట.
ఒక టూ మినిట్స్ ఉడకబెట్టుకుని దించేసుకోవచ్చు. ఆల్రెడీ మెత్తగా అయిపోతుంది, ఇందులో వేడి ఉంటుంది కదా.
అదే.
సో పప్పు అయితే ఉడికిపోయింది. నెక్స్ట్ దీన్ని మిక్సీ చేసుకోవడమే. పిండి కలిపేసుకున్నాక
పిండి కలిపేసాక ఇది కొంచెం నానుతూ ఉంటుంది, అప్పుడు దాని పని చూడొచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే కనుక అది ఉడకబెడుతున్నాం అనమాట. కాకపోతే బోర్లా పడాలి త్వరగా అనుకుంటే మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా కొంచెం సేపు మీరు బోర్లా పడడానికి వీలుగా ఉండేలాగా పడుకోబెట్టాలన్నమాట. అంటే కింద
పద్దాక ఉయ్యాల్లో ఎత్తుకోవడం కాకుండా
ఉయ్యాల్లో ఉంచడం, మేమైతే ఎక్కువగా ఉయ్యాల్లో ఉంచడం, ఎత్తుకోవడం, లేదనుకుంటే నెట్లో ఉంచేయడం అనమాట. అంతేగాని పడుకోవడానికి వీలుగా అయితే ఎప్పుడు పెట్టలా, మూడు నాలుగు సార్లు పెట్టాం అంతే.
అంటే యాక్చువల్గా అందరూ చిన్నపిల్లలు అనేసరికి ఎత్తుకుని ఉంటాం కదా, కాకపోతే ఏంటంటే వేడి అంట, ఎక్కువ ఎత్తుకోవడం కూడా పిల్లల్ని వేడి ఎక్కువ ఎదగరు అంటారు.
వేడి. కాకపోతే అంటే ఇది వరకు కాలంలో ఏంటంటే పాలు పట్టించేసి మామూలుగా పడుకోబెట్టేయడమే కాబట్టి త్వరగా త్వరగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే బర్పింగ్ తర్వాత తేపు రావాలి అంటున్నారు కాబట్టి కొంచెం దానికి ఎక్కువ టైం పడుతుంది. పాలు తాగించిన అరగంట ముప్పావు గంట సేపు ఎత్తుకోవాల్సి వస్తుంది అనమాట.
సో పిండి అయితే కలిపేద్దాం. సో ఎట్టకేలకి పిండి కలపడం అయితే పూర్తయిందనమాట.
నేను కలపలేను కాబట్టి బాగా అయితే కానీ కలిపారు అనమాట. అంతసేపు కలపాలంటే నేను అసలు కలిపేదాన్ని కాదు. ఏదో కొద్దిగా అవుద్దేమో అనుకున్నా, తీరా చూస్తే కేజీ పిండి కొంచెం ఎక్కువనే అయిందనమాట.
ఎన్ని అవుతాయో కింద కామెంట్ చేయండి, లాస్ట్లో ఎన్ని అయినాయో చూద్దాం. మీరు గెస్ చేసింది కరెక్టో కాదో చూద్దాం.
అప్పుడే మీరు వీడియో చూసుకుంటూనే కామెంట్ చేయండి, మీకు అర్థమవుతుంది మీరు కరెక్ట్గా చెప్పారా లేదా అనేది. మేమైతే మినిమం ఒక యాభై నుంచి అరవై అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. చూద్దాం.
సో పిండి కలపడం అయితే పూర్తయిపోయింది. ఇందులో నెయ్యి అయితే వేసుకుందాం.
నెయ్యి అయితే కనుక ఇది తీసుకొచ్చాను అనమాట, జిఆర్బి అని చెప్పేసి ఏదో కంపెనీ.
బాగుంది. అంటే మామూలుగా యాక్చువల్గా మన ఇంట్లో నెయ్యి పోస పోసగా ఉంటే బాగుండు అనుకుంటాం కదా, సో ఇది పోస పోసగా ఉందన్నమాట. సో అందుకే
నూట ఎనభై రూపాయలు ఇదైతే నెయ్యి. నెయ్యి వేసుకోవాలి, దీనికి కంత పెట్టాలి. నెయ్యి ఎక్కువ ఉంటే బాగుంటాయి అనమాట bobbatlu.
అంటే నేతి bobbatlu కదా,
కొంచెం ఎక్కువే నెయ్యి వేస్తున్నాం.
సో చూసుకుని ఎంత కావాలంటే అంత వేసుకోవడమే.
అంటే మళ్ళీ కాల్చేటప్పుడు కూడా మనం నెయ్యి వేయాలి, బెల్లం కొంచెం చేసేటప్పుడు కూడా నెయ్యి వేయాలన్నమాట. కాబట్టి దానికి తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. రీసెంట్గా అయితే కనుక బొర్రలు పట్టడం వల్ల మాకు పని వచ్చింది. బొబ్బట్లు తినడానికి అంటే ఇప్పుడు దాకా ఎప్పుడూ సొంతంగా అయితే కనుక చేయలేదన్నమాట. ఒకసారి మాత్రం చేశాను, ఐదు అది కూడా ఐదారు సంవత్సరాల క్రితం. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాం. ఇప్పుడైతే బాగా కలిపేసుకున్న తర్వాత ఏం చేయాలంటే కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. ఈ పసుపు ఎందుకంటే కలర్ కోసం,
అంటే bobbatlu చూడడానికి మనకి ఎల్లో గా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట.
కాబట్టి పసుపు వేసుకుంటేనే మంచి కలర్లో కనిపిస్తాయి. లేదు అనుకుంటే కనుక సరిగ్గా మంచి కలర్ కనిపించవు, కాబట్టి తెల్ల తెల్లగా ఉంటాయి. అందుకని కొంచెం పసుపు, మరీ ఎక్కువ కాకుండా కొంచెం.
సో పసుపు వేసుకుని ఇంకా కలిపేసుకోవడం మళ్ళీ.
నేనే ఒకదాన్ని చేసేద్దాం అనుకున్నా, కాకపోతే బాగా వచ్చారు.
చలి లోపు నేను కొద్దిగా ఖాళీగానే ఉన్నాను కానీ ఇటు వచ్చాను, కొంచెం హెల్ప్.
లేదనుకుంటే ఎంత నేను ఎలా చేసేదాన్ని. నేను ఏంటంటే నార్మల్గా ఎంత ఎంత పిండి అవుతుంది అనుకోలే, కొద్దిగా ఏదో అవుతుంది అనుకొని స్టార్ట్ చేస్తాను అనమాట.
కానీ కలపడం కొంచెం కష్టంగానే ఉంది.
కలపడం చాలా కష్టం. పప్పు అయితే ఉడికిపోయింది. నీళ్ళన్నీ వాష్ చేసుకొని నీళ్ళేమి లేకుండా చూసుకొని మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
సో మిక్సీ వేస్తుంది అనమాట ఈ పప్పు మొత్తం.
చూసారా ఎంత కష్టపడుతున్నాను.
బెల్లం కూడా అయిపోయింది అనమాట, మెత్తగా కొట్టేసుకుంటే.
బెల్లం నేనే కదా ఫస్ట్ కొట్టింది, అది చెప్పాలిగా నేను. అలాగని కావాలని అలా అన్న కష్టపడుతున్నాను. అప్పుడు అందరూ ఏమనుకుంటారు, చపాతీ పిండి కలిపింది నువ్వే, మళ్ళీ బెల్లం కలిపింది మీరే అని అనుకుంటారు కదా, అన్నీ అనుకుంటారు.
పప్పు ఉడకబెట్టింది నేనే.
కాబట్టి చెప్తా ఉండాలి. ఫస్ట్ నేను బెల్లం మంచిగా నేను బాగా మెత్తగానే చేసి ఇచ్చాను.
సో ఇలా
తర్వాత ఒక్క రెండు నిమిషాలు అనుకుంటా అంతే.
అంటే కొద్దిగా బెల్లం ఇలా మెత్తగా కొట్టుకుంటే ఏంటంటే త్వరగా ఉడుకుతుంది, లేదంటే గడ్డలు గడ్డలుగా ఉంటే కరగదు. అందుకే కొంచెం ఇట్లాగా మెత్తగా చేసుకుని పెట్టుకోవాలి.
ఇప్పుడు దాకా చేసింది ఒక ప్రాసెస్, ఇప్పుడు అసలైన ప్రాసెస్లోకి వెళ్ళిపోవాలి. పాకం ఎంత ఎంత కూడా కరెక్ట్గా చూసుకోవాలన్నమాట. చూద్దాం ఇప్పటి నుంచి ఎలా వస్తుంది అనేది ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్.
ఇక్కడ పాన్ అయితే ఉడుకుతుంది.
ఇక్కడైతే కనుక బెల్లం చూసారు కదా, అలా పాకం రావాలన్నమాట. వచ్చిన తర్వాత పచ్చనగపప్పు కూడా మేము మిక్సీ వేసేసుకున్నాం. నీరేమి నీళ్ళేమి పోయకోకుండా ఉట్టి పప్పే మిక్సీ చేస్తున్నాం అనమాట. మిక్సీ చేసాం కాబట్టి తర్వాత ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీకు బెల్లానికి శనగపిండి శనగపప్పుకి టేస్ట్ తెలుసుద్ది కదా తీపితనం, అది చూసుకొని దాన్ని బట్టి మీరు ఈ పేస్ట్ అయితే వేసుకోవాలి. వీలైనంత మెత్తటి పొడి అయితే కనుక చేసుకోవాలన్నమాట.
bobbatlu పిండి అన్నీ అయిపోయినాయి అనమాట. bobbatlu అయితే చేస్తున్నాం. Bhagyasri ఇప్పుడు ఒక బొబ్బట్లు చేసింది, అది చూపిద్దామంటే కెమెరా అప్పుడు ఆన్ చేయలే. ఇదిగోండి, దీన్ని ఏమంటారో మరి బొబ్బ నేను చేసిన బొబ్బట్టు చూపిస్తాను. ఇదిగో నేను చేసిన బొబ్బట్టు, నేనే బాగా చేసాను Bhagyasri.
ఇప్పుడు దాకా ఎంతసేపు నవ్వుకున్నావా
కెమెరా ఆన్ చేయలేదు కానీ
అంటే కేజీ కేజీ తెప్పించేసావు, నీరసం కూడా వచ్చింది. అవి తింటే
దగ్గర దగ్గర ఇప్పటికీ ఒక మూడు గంటల నుంచి చేస్తున్నాం, కానీ ఫలితమే లేకుండా పోయేలా ఉంది.
కానీ చాలా అయింది. పాలతో మాటలు బయటకు రావట్లే నాకైతే. కొనుక్కొచ్చేస్తే ఎంత మంచిగా ఉండేది.
కాకపోతే కొంటే ఆ సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఇంక అన్ని పద్దాక కొనేస్తే ఎలాగా? నేను ట్రై చేస్తాను.
ఎలాగెలాగైనా కొంచెం పప్పు ఇది తరుగుతుందనే సంతోషం కూడా ఉంది. పాడైపోయినా సరే పర్లేదు కానీ తగ్గు ఇది తగ్గుతుంది పిండి.
ట్రైల్ అన్ని ట్రైల్కే వెళ్ళిపోతున్నాయి.
ట్రైల్కే ఇప్పటికి నాలుగైదు అట్లు అయిపోయింది, ట్రైల్కే అయిపోయింది, తినడానికి ఒకటి అయిపోయింది అనమాట.
నీకెందుకు, నేను ఉన్నాను కదా, నేను చేస్తాను కదా నీకు.
ఆ ధైర్యంతోనే ఉన్నా.
కానీ ఫస్ట్ చేసింది బాగా వచ్చింది, పడి పడి నవ్వాము దీనికైతే. Bhagyasri చేసింది కానీ అది వీడియో పెట్టలేదు.
అంటే నేను బాగా పల్చగా ఉండాలి అని చెప్పేసి చేసేసరికి అది చాలా పెద్దగా వచ్చింది.
సో ఇప్పుడు టైం అయితే ఏడున్నర అవుతుంది అనమాట. ఇదిగోండి చపాతీ, చపాతీ
చపాతీ చపాతీలు bobbatlu చూసారా?
bobbatlu ఇప్పుడు అయినాయి.
ఇప్పుడు కూడా ఇంకా అవ్వలేదు. ఆ ఇంకా పిండంతా అలాగే ఉంది, అన్నీ అలాగే ఉన్నాయి. నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక పది చేయాలనుకుంటే మీ ఓన్గా చేయండి, అంతేగాని పది కన్నా ఎక్కువైతే బయట కొనుక్కోవడం బెటర్. అది కూడా రానోళ్ళు ఫస్ట్ టైం చేసే వాళ్ళకి చెప్పేది అనమాట. వచ్చిన వాళ్ళు అయితే టకటకా చేసేస్తారు, మాలాగా రానోళ్ళు మాత్రం ఎక్కువగా ఊహించేసుకొని ఏంటంటే చేసేయగలం అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ అన్ని నానబెట్టేసి చేసేసాం. ఇప్పుడు పన్నెండింటికి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఏడున్నర అయింది. మొహాలు చూసారా పీకిపోయి ఉండే. ఫస్ట్ ఏమో వీడియో ఎలా ఉంది, ఇప్పుడు చూడండి ఎలా ఉందో మొహం.
సో అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. బాగా ఫుల్గా నీరసం వచ్చింది అనమాట. ఏదైనా వస్తే కనుక ట్రై చేయండి, రాకపోతే కనుక కొంచెం కొంచెం చేయాలి, కేజీలు కేజీలు పిండి కలుపుకోవడం కాదు. సరే బాయ్.